Welcome to our channel. ఇంకొన్ని నెలలో ఈ రాశుల వారి కష్టాలన్నీ దూరం, ధనలాభం, సంతోషం, అష్ట ఐశ్వర్యాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. శని సూర్య కలయిక చాలా అరుదైన యోగాన్ని సృష్టించింది. శనిదేవుడు సూర్యదేవుడు కలిసి కొన్ని రాశుల వారికి ఆశీర్వాదాన్ని ఆశీర్వాదాన్ని ఇవ్వబోతున్నారు. ఆ రాశులు ఎవరో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు మార్చి పంతొమ్మిదిన శని మీనరాశిలో ప్రవేశిస్తాడు. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదిన సూర్యగ్రహణం ఉంటుంది కాబట్టి సూర్యగ్రహణం రోజు శని సంచారం అన్ని రాశులపై పెద్ద ప్రభావం చూపుతుంది. ఇది కొన్ని రాశులకు పెద్ద ఆర్థిక ప్రయోజనాన్ని ఇస్తూ ఉంటుంది. సూర్యభగవానుడు శనిదేవుడి అనుగ్రహంతో రాబోయే కాలం నాలుగు రాశుల వరకు మేలు చేస్తుంది. ఈసారి కుబేరుడి నిధి అంత శుభ శుభప్రదంగా ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదులో అదృష్టవంతులైన రాశులు ఏమిటో తెలుసుకుందాం. వృషభ రాశి వారికి అధిపతి అయిన శుక్రుడు శని గ్రహాలు స్నేహపూర్వక గ్రహాలు కాబట్టి రాబోయే రోజుల్లో శని వృషభ రాశి వారికి అనేక ఆర్థిక ప్రయోజనాలు చేకూరుస్తాడు. మీకు ఇష్టమైన పని ఎంతో ప్రతిష్ట, ధనం, విలాసాలు లభిస్తాయి. జీవితంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. సింహరాశి వారికి అధిపతి సూర్యుడు. దీనివల్ల అనేక సమస్యలు పరిష్కారం అవుతాయి. విజయం సాధిస్తారు. దీనివల్ల కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. వ్యాపారుల బ్యాంక్ బ్యాలెన్స్ వేగంగా పెరుగుతుంది. రాజకీయ నాయకుల పదవులు లభిస్తాయి. తులారాశి వారు ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇది శనికి అనుకూలమైన గ్రహం. రెండున్నర సంవత్సరాల శని ఈ రాశి వారికి అనేక ప్రయోజనాలు చేకూరుస్తాడు. సంపద మరియు ఆనందం రెండింటినీ పొందుతారు. మీ శ్రమకు తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఏదైనా పెద్ద విజయాన్ని సాధిస్తారు. మీనరాశి వారు శనిదేవుడు మీ జీవితంలో సుఖ సంతోషాలు తెస్తాడు. అభివృద్ధి పదంలో వేగంగా ముందుకు వెళ్తారు. ఉద్యోగులు, వృత్తులు గొప్ప పురోగతిని సాధిస్తారు. మీరు చాలా డబ్బు సంపాదించే అవకాశం లభిస్తుంది. వ్యక్తిగత జీవితం ఎంతో అద్భుతంగా ఉండబోతూ ఉంది. ఈ యొక్క నాలుగు రాశుల వారికి కూడా ఇంకొన్ని నెలల్లో కష్టాలన్నీ కూడా దూరం కాబోతున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.